తింటున్నానండి. ఒక్క ఇడ్లీ.
ఒక్క ఇడ్లీ కాదు, ఇప్పటికి అయిపోయినాయి 4 ఇడ్లీలు.
మరి ఎందుకు లేస్తావు? పడుకుపోయావా?
నాకు చెప్పకుండా, నాకు పెట్టకుండా ఎంత బాగా తింటున్నావు నువ్వు అసలు.
రెండు ఇడ్లీలే తింటున్నానమ్మా. రెండు తిన్నాను, ఇంకో రెండు పెట్టుకుంటా. ఎవరు తగ్గుతున్నారు నిన్ను?
ఇంతకుముందు సాయిత్తు ఇదిగో తిందురా అని పిలిచేదానివి, ఇప్పుడు ఏంది అసలు పిలవను కూడా పిలవట్లా.
మరే మళ్ళీ ఇదే యాక్షను. నాలుగు తినేయచ్చంటావా?
తినే ఇంకెందుకు, నాకు లేకుండా తినే.
అయ్యో చూడు ఎన్ని ప్లేట్లు ఉన్నాయో.
బాగానే ఉన్నారు ఈరోజు. ఏంది మ్యాటరు?
మ్యాటర్ ఏంటి? అబ్బా అయ్యో చూపించి మూత తీసాను. బాబు ఎవరేమనుకున్నాను, నాలుగు తినేస్తాను.
అబ్బా వేడి వేడిగా ఉన్నాయి. ఎవరేమనుకున్నా 4 తినేస్తావా?
బాగా వినపడుతుంది.
అబ్బా కాలుతుందమ్మా నిజంగానే. ఇడ్లీలు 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 ఓ క్యాన్లో వేసుకుని అమ్ముకొని వస్తా.
నువ్వు కూడా అలా నిజంగా చేసేస్తావు కూడా. చాలమ్మ, ఇంక నాకు ఏం వద్దమ్మ ఇడ్లీలు.
చాలా. ఈరోజు ఏంది ఇడ్లీ వేసారు?
అదేంటి ఇడ్లీ వేసాను అంటే ఉప్మాలు తినలేకపోతున్నాం కదా మరి. ఎర్ర ఉప్మా, తెల్ల ఉప్మా.
ఓ నీకోసం వేస్తుంటారు అయితే.
నేనే కడిగాను పప్పు, నేనే రవ్వ కలిపాను, నేనే చట్నీ చేశాను,
నువ్వేనా? ఓహో
స్టవ్ పెట్టాను కూడా అంతే.
నువ్వే వేసుకున్నావు అనమాట, నీకే తినాలనిపించింది అయితే.
వాళ్ళే వేసారమ్మా పప్పు వాళ్ళదే.
వాళ్ళే వేసిండ్రు అంటావు, మళ్ళీ నేనే కలిపినా అంటావు, నేనే కడిగినా అంటావు.
అవును, పప్పు అన్నీ చేసి నేను
అసలు ఏంది నువ్వు ఒకటి క్లారిటీ చెప్పవు.
చెయ్యటం అంటే ఆవిడ పప్పు కొన్నారు ఇడ్లీ గురించి, నేను అన్నీ చేసాను.
ఓకే.
ఏమంటే ఇడ్లీలు తింటాను రండి, సోదులు చెప్పుకుంటున్నారు ముగ్గురుని. సోదో ఏమో సోదులు చెప్పుకుంటున్నారు.
సోదమ్మా సోది సోది చెప్పించుకుంటావా? సోది ఆమె వచ్చింది ఇప్పుడు. మొన్న చెప్పించుకోవాల్సింది నువ్వు. ఛీ,
ఎందుకు అలా బీసిపోతున్నావు?
చలి చలి పుడుతుంది.
ఎందుకు అరగంట పడుకోపోయావా? సరే ఇప్పుడు నా ఇడ్లీ కోసం లేసావా?
నువ్వు ఇడ్లీ తింటున్నా అనగానే పరిగెత్తుకుంటూ వచ్చిన, ఇడ్లీ తింటుంది ఈరోజు అని. అబ్బా ఈరోజు తొందరగానే లేచినాలే. రోజు ఇడ్లీ కోసం కాదు,
ఇడ్లీ కోసం మర్చిపోయినా హాస్పిటల్కి తీసుకెళ్ళమ్మా కళ్ళజోడు.
ఇప్పుడు తీసుకెళ్తా
లేదా ఆవిడ తీసుకెళ్తానంటే అక్క, నేను తీసుకెళ్తాను అంటున్నాను, మరి ఆవిడ తీసుకెళ్తే ఎవరో తీసుకెళ్తాను అంటున్నారు.
నేను. ఎందుకు నేను తీసుకొని పోతా. బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి ఇడ్లీ. ఇంటికాడ ఇడ్లీలు కడుపు నిండుతాయి అంటారు అదే మరి.
మా అమ్మ ఇడ్లీలు బాగానే వండిద్ది.
మరి బయట ఇడ్లీలు పలసగా ఉంటే నిండవు.
ఇడ్లీ ముక్కలా ఉన్నావు అంటావు చూడు, అది అట్నే ఉంది, గట్టిగా స్ట్రాంగ్ ఉంది ఇడ్లీ ముక్క కదా.
అలాగా రెండు ఇడ్లీలు తిన్నా చాలు.
కానీ నేను 4 తింటున్నాను ఇవాళ. తినాలని ఉన్నది నాకు.
నాలుగా? నేను వచ్చేటప్పుడే రెండు తిన్నావు.
అమ్మో.
అంతకు ముందే ఒక రెండు తిన్నావు.
రెండు వేసుకుని
ఇప్పుడు ఒక నాలుగు తిన్నావు.
నువ్వు చెప్పినా ఎవరు నమ్మరులే.
అవ్వా.
అందరూ చుట్టాల ఇంటికి వచ్చాను తింటామా, విడిగానే తిన్నాను నేను.
జాతకాలు చూస్తున్నావు ఏంది?
ఎవరు?
నువ్వే రాశి ఫలాలు.
అవును, నాకు తెలియదు, మీ అమ్మ చూస్తున్నారు.
నీ రాశి ఏంది?
నాకు తెలియదు.
ఆ? తెలీదా?
మా ఆరుగురు అక్క చెల్లికి లేవు, మనవాళ్ళు
రాసులు లేవా? రాసులు లేవా? ఎందుకని?
లేవు అంతే, అప్పట్లో లేవు అలాగా.
అప్పట్లో లేవేందమ్మా తల్లి, ఎప్పట్లోనైనా రాశి ఫలాలు ఉంటాయి. పేరు పేరుని బట్టి రాశి ఫలం ఉంటుంది.
ఆహా, చూపించుకుంటాం. మాకు ఒక పేర్లా, మా అక్క పేరు అసుర కుసుల రాజు రోజు యేసు వెంకట సుబ్బలక్ష్మి పార్వతి అని పెట్టారు.
ఉమ్,
పార్వతి అని పిలుస్తారు. నా పేరు వెంకట సుబ్బలక్ష్మి కనకం అని పిలుస్తారు.
ఉమ్,
నా తర్వాత దాని పేరు పొట్టుపాప పేరు మనం వెళ్ళాం కదా, సూర్యప్రభ కుమారి అంటారు, సూరి అంటారు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత దాని పేరు చిట్టి బంగారమ్మ. మా అమ్మగారు అమ్మమ్మ పేరు పెట్టుకున్నారు, మా అమ్మ అమ్మ పేరు పెట్టుకుంది, పండు అంటారు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత పద్మ పద్మే. తర్వాత వెంకట మంగ తయారు మంగ అంటారు.
ఉమ్,
మా బుజ్జి పేరు బుజ్జి కాదు, బంగారు రాజు.
ఉమ్, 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 ఉమ్.
మా తాతయ్య పేరు పెట్టారు, అని బుజ్జి అంటారు. అవి నేను చెప్పడానికి నువ్వు ఓకెట్టడానికి సరిపోయింది.
ఇడ్లీ పిండి అయిపోయిందా? ఉందా?
ఏ చెప్పు, ఎందుకు
అమ్మ ఇడ్లీ పిండి ఉందా? పోయిందా? అయిపోయిందా? ఆ, ఓకే.
ఎందుకు
నేను ఇడ్లీ పిండితో దోశ వేసుకుంటా,
కోరికలు చూసారా? వేసుకోమ్మ, ఎవరు వద్దన్నారు?
లేకపోతే ఇడ్లీ పిండితో బోండాలు వేసుకుంటా, భలే ఉంటాయి, భలే టేస్ట్ ఉంటాయి, నిజం సీరియస్.
నాకు నీకే
బాబా అది కూడా ఎట్ట తెలుసాడు నాకు.
ఏమండి, 2 ఇడ్లీలు తింటే చాలు. ఇవి 2 ఇడ్లీలు తింటే చాలు. కాదు, బలం అంతలా ఉన్నాయి. నేనైతే 4 తినేస్తాను.
బోండాలు ఏమో రెండు ఒకసారి వేస్తున్నా చూడు, ఇడ్లీ పిండితో బోండాలు అవి బాగుంటాయి. కనకమ్మకు మాత్రం అసలు ఒక్కటి కూడా పట్టకు.
నాకు ఇంకేం వద్దమ్మోయ్, నేను ఎక్కువే తిన్నాను.
नहीं मैं बता लगा हूँ.
వాళ్ళకి పెట్టండి రమ్మని,
అలా పెట్టి ఇక ఇడ్లీలు ఎందుకు లేటు?
వేడివేడిగా ఉన్నాయి కదండి.
నిద్ర వస్తుంది.
నీ పని ఏంటి? తినడం పడుకుంటాం, తినడం పడుకుంటాం,
మీరే గోల గోల పెడతంటే లేచిన, లేకపోతే పడుకునేవాడు.
మరి మాట్లాడుకుంటాం.
ఏదో సోది పెట్టినావు నువ్వు, ఏదో చెప్తున్నావు, ఏదో ఏదో జరిగిందని.
కాదు, ఈయనంట తహసీల్దార్ గారు జంతువులు పంపుతున్నారంట.
ఉమ్,
హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడ ఉన్నారా అని అడుగుతున్నారు. నేను ఇక్కడ ఉన్నట్టు చెప్పాను కదా నేను, ఇంకేంటి?
ఉమ్, అవును మరి.
వాళ్ళ పాప ఇంకా పెళ్ళి అవ్వలేదంట, జాబ్ చేస్తుందంట.
చట్నీ బాగుంది కనకం.
బోండాలు చేసుకొని అవి పచ్చిమిరపకాయ టమాటా చట్నీ చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్, అవును.
చేసుకుందామా తర్వాత?
నేను తిన్నాను బాబాయ్, మీరు చేసుకోండి.
తిన్న తిన్న అంటది, తింటదిలే కానీ.
No no no,
తినాలి తినాలి మీరు.
వద్దు సరే.
ఇది బలం ఎక్కువైపోయిందండి బాబాయ్.
బోండాలు వేయకుమా, వద్దులే, వద్దు వేయకు.
తినాలి.
ఆమె వేసిద్ది చూడు ఇప్పుడు, కొంచెం సేపు ఆగితే ఏమన్నా ఒక సాయిత్తు అంటది చూడు ఇప్పుడు.
మధ్య ఒక గంట పైగా అయితే నేనే వేస్తాను.
అదుగో.
పెట్టండి పెట్టండి, ఆవిడ వచ్చేసారు. వేడి వేడి ఇడ్లీ.
మా అమ్మాయి పెట్టింది.
ఏ అమ్మా హీరోయిన్ రా అమ్మా నువ్వు.
మౌలాలు దిగాలి కాపని కథ హాసి.
అమ్మా
యాడ శ్రీరామూర్తి హాస్పిటల్ కానీ देखते रहते मौलाली।
కళ్ళు బాలే, కళ్ళు వాసినట్టున్నాయింది.
వాసన నిన్నటి నుంచి ఆవిడ బాగా అంటున్నారు.
పా హాస్పిటల్ పోదాం పా, నేను చూపించుకున్నా పా. టిఫిన్ చేసి తీసుకొని పోతా.
తినండి శుభ్రంగా.
जाना नहीं तो यहाँ।
నేను చూపిస్తాగా ఎక్కడో చోట, నీకెందుకు టెన్షను?
दिखाले का
పెద్ద పెద్ద గొంతేసుకొని అరుస్తావు, మెల్లగా మాట్లాడు.
ఇంకా మెల్లగా మాట్లాడతారు.
सिरके रगा धरा तू।
నేను చూపిస్తా రా, నువ్వు టిఫిన్ చేయి పోదాం రా.
అదే మొలని శ్రీరామూర్తి హాస్పిటల్ సామె రెడీ
అమ్మ మా తెలుసులే, అరవకమ్మ నువ్వు సోది నాకు చెప్తావు నువ్వు.
ఇంక అందరూ సోదే, నువ్వు పెద్ద సోది చెబుతావు బియ్యం వేస్తే.
పొద్దు పొద్దున్నే అరుస్తూ ఉంటారు చెవుల దగ్గర, గుయ్యి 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 అని. నాకు తెలీదా హాస్పిటల్లో?
తెలిసినా తెలియకపోయినా వాళ్ళకి అడుగు కాబట్టి చెప్పారు.
దామ్మ శ్రీదేవి నువ్వు రా.
मैं क्या लाल की मैं हाथी।
రానంట చూడి రమ్మంటే.
मुझे वो फुगा है जाना चाहिए।
కూర్చోండి.
खड़े।
కడే అసలు రావు. కనకమ్మ కంట రెండు ఇడ్లీలు పెట్టువా.
బాబు, ఇంకా నాకు వద్దు పోయి. తిన్నానండి.
కాలుతుంది అది ప్లేటు. కనకమ్మకు రెండు అంట పెట్టువా. ఇగో తినమ్మా కనకమ్మ.
తినదాన్ని
చేయి కడుక్కుంటుందా?
సరే, తినేసేనా అయిపోయింది. ఒక రేకు తీసేయండి బయటికి.
ఆ కనకమ్మ తీసిద్దాగు.
ఒక రేకు బయటకు తీసేస్తే.
ఎవరికి నీకేనా అయ్యి?
నువ్వు నాటకం ఆడకు అయితే నేను తినేసాను.
మరి ఎవరికి అయ్యి?
ఆవిడకి, అమ్మకి.
ఆవిడకేనా?
కొంచెం వాటర్ పోసి వేయవలసింది, ఇప్పుడు పిండి పిండి వేసేసారు.
కాదు అసలు నువ్వు పని చేయవచ్చు, ఆ పని చేస్తున్నావు?
ఏం పని చేస్తున్నారు ఆవిడ ఇప్పుడు?
అసలు అవి తీయకూడదు ఇడ్లీలు కూడా ఆవిడ.
ఓహో, అబ్బా, అంత బాగా నువ్వు చేయించున్నావు మరి.
డాక్టర్ చెప్పిండు. కూర్చోవడం తినడమే. ఆమె చేస్తుంది.
నా మీద తగ్గకు నువ్వు. ఎక్కువ కంటే ఇక్కడ పడుతున్నాయి సినుకులు, ఇడ్లీలో కూడా పడుతున్నాయి అమ్మోయ్. అయ్యా, నేను అందుకే నేను పెడతాను అన్నానండి బాబు.
నువ్వు తీయబో కనకమ్మ, ఆమెకు తెలీదు.
నేను తెస్తానండి, నేను తెస్తాను.
అమ్మ నీకు తెలియనప్పుడు ఎందుకమ్మా?
रे
నీకు తీయడం తెలీదు.
స్పూన్ ఉండాలి.
गट्टू है रे।
ఆ,
गट्टू है।
ఆవిడ కొంచెం పిండి కలిపి నీళ్ళు కలిపి
నీకు గ్యాస్ వెలిగడం తెలియదు, నీకు అవసరమా?
పిండి కలిపి వెయ్యాలండి.
మేము ఫస్ట్ స్టార్టింగ్లో గ్యాస్ కొనుక్కున్నప్పుడు ఓమో ఈ గ్యాస్ నాకు అలవాట్లేదు, నేను కట్టెల పొయ్యే పెట్టుకుంటా అంటుంది.
ఉంచండి, నేను చేస్తాను.
మేము పిల్లల చిన్నపిల్లలు అప్పుడు కట్టెల పొయ్యి అలవాటు.
భయం భయం భయం.
ఓమో ఇదేందో తిప్పడం గిప్పడం ఇవన్నీ వద్దు మాకు అంటది. మేము హైదరాబాద్ పోతున్నాం, ఇదిగో దీని మీద వండుకొని తిన్ను అంటే ఏమో నాకు రాదని కట్టెల పొయ్యి మీద వండుకునేది. తర్వాత పోను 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 కొంచెం అలవాటు చేసినాం
ఎవరికైనా ముందులో ఎవరికైనా భయమే.
అంతే నిజమే, భయమే.
కదమా, భయమేగా.
కావాలి.
చూపియనులే పో తిను. కెమెరా పెడితే చాలా అసలు రాదు.